పోలీస్ అమరవీరుల సంస్మరణ, ఫ్లాగ్ డే వారోత్సవాలలో భాగంగా పోలీసు అమరవీరుల త్యాగలను స్మరిస్తూ ఈ రోజు సంగారెడ్డి పట్టణ పోలీసు స్టేషన్ నందు ఆన్లైన్ ఆధ్వర్యంలో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు ఒక ప్రకటనలో మాట్లాడుతూ, పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాలలో భాగంగా సంగారెడ్డి పట్టణంలో ఆన్లైన్ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందిని, ఈ ఆన్లైన్ ఓపెన్ హౌస్ కార్యక్రమానికి పట్టణంలోని వివిధ పాఠశాల నుండి వచ్చిన విద్యార్థిని, విద్యార్థులకు పోలీసు శాఖ పనితీరు, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ శాఖ అవలంబిమస్తున్న వివిధ రకాల డ్యూటీల గురించి, మహిళల భద్రతకై షి-టీమ్స్ పాత్ర, వివిధ రకాల ఆస్తి సంబంధిత, సైబర్ మోసాలపై అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమం ఆన్లైన్ ద్వారా సామాజిక మాధ్యమాలలో, SITI CHANNEL నందు ప్రసారం చేయించడం జరిగిందని ఎస్పీ అన్నారు.
ఇంకోటి ఏముంటుంది? రెండే రోజు ఇప్పుడు ఆ 10 మంది వచ్చిన తర్వాత పొద్దుగాల 8 గంటలకు ఏం చేస్తారంటే ఈ చెట్ల ట్వంటీ ఫోర్ అవర్స్ గస్తీలో ఉంటారు. క్రిమినల్స్ ఉంటారు కొంతమంది. డేంజరస్ క్రిమినల్స్ అంటే భయంకరమైన నేరాలు చేసిన వాళ్ళు ఉంటారా, అదే అబిచువల్ అఫెండర్ అంటారు దాన్ని. వానికి చేసిన నేరం చేస్తూనే ఉంటాడు. వాడిని తీసుకొచ్చి మాకు రాకపోతే ఏం చేస్తామంటే ఏం చేసి లాస్ట్ కాదు ఈ పక్కన సైబర్ క్రైమ్
సైబర్ క్రైమ్ అంటే ఏంటి?
ఏమంటారు? ఏమంటారు? Hacking, okay, hacking cyber crime.
ఇంకా మన డబ్బులు ఒకవేళ రివీల్ చేసుకున్నా చేసుకోకపోయినా మన డబ్బులు వేస్తూ ఉంటారు. వేసినాక ఏంటంటే 3000 ఇస్తుంది ఎగ్జాంపుల్. 3000 ఇచ్చినాక 5,000 కట్టుకుంటాం. 3000 కట్టినాం అనుకో, వస్తుంది. మనం వచ్చినాక వాళ్ళకి పిలిపిస్తాం. పిలిపించి ఏమైందని కనుక్కుంటాం. ఒకవేళ సెన్సిటివ్ మ్యాటర్ ఉందంటే ఎఫ్ఐఆర్ చేస్తాం. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేస్తాం. ఎస్పీ గారు వెంటనే ఇట్లా ఒక అమ్మాయిని ఎవరైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్.
రిజిస్టర్ నుంచి ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ దగ్గరికి పోతుంది. అక్కడ నుంచి కేసు చేయమంటే ఇక్కడ శివకుమార్ సార్ అని ఉంటాడు. ఇక్కడ ఈ సార్ శివకుమార్ సార్ అని ఉంటాడు. ఈ సార్ ఏం చేస్తాడంటే ఎఫ్ఐఆర్ ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ చేస్తాడు. ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ అయిందంటే కేసు అయిపోయినట్టే, అర్థమవుతుందా? ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఈ ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి మా దగ్గర ఇస్తాడు. సబ్ ఇన్స్పెక్టర్ రూమ్ ఉందా చేసుకో అని చెప్పి ఇచ్చేస్తాడు. ఆ ఎనిమిది వెనకలో ఉన్నాడు శ్రీకాంత్ సార్ అని, అక్కడ వెనక ఆ సార్ ఒకడు, ఇక్కడ ఇగో ఇందిరా.